ఎమ్మెల్యే శ్యామ్ కుమార్ గారు, ఎమ్మెల్యే పత్తికొండ కాన్స్టిట్యూన్సీకి నిలబడినటువంటి శ్యామ్ కుమార్ గారి సార్ గారి గారి గురించి ఆయన మగం చూసి ఈ లోకల్ టౌన్లో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు మగాలు చూసి ఓట్లు వేసినటువంటి ప్రజలకు ఖచ్చితంగా మంచి జరగాల. ఈ శ్యామ్ కె శ్యామ్ కుమార్ సార్ గారు కూడా జోక్యం చేసుకుని వెల్దుర్తి మండలంలో ఇక్కడ నుంచి అయినా కానీ ఈ రాజకీయ మండలంలో పల్చన కాకుండా అదుపు పెట్టి ఎవరు ఊరికి వాళ్ళకు ఒప్పించితేనే మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే కె శ్యామ్ కుమార్ సార్ గారిని నమ్మి ఓట్లు వేసినారు, ఇక్కడ లోకల్లా తెలుగుదేశం నాయకులను నమ్మి ఓట్లు వేసినారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మంచి పరిపాలన అందించాలా. ఈ సభ్యత్వం కార్డు తీసుకున్నోడల్లా తెలుగుదేశం సభ్యత్వం కార్డు తీసుకున్నోడల్లా తెలుగుదేశం పార్టీ కాదు. ఇప్పుడు మా తాతల నుంచి మేము తెలుగుదేశం అది ఇది అనేది కాదు. ఎప్పుడు వచ్చావు కాదన్నయ్య బుల్లెట్ దిగింది అనమాట ప్రజల్లో ఉండాలా. కానీ అనవసరంగా మేము అప్పటి నుంచి సభ్యత్వం తీసుకున్నాం, మేము ఇప్పటి నుంచి సభ్యత్వం తీసుకునేదని కాదు నైనా. చాలా జాగ్రత్తగా పరిపాలన, తెలుగుదేశం పరిపాలన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, తర్వాత కె శ్యామ్ కుమార్ గారు అందరినీ నమ్మి ఓట్లు వేసినారు. మంచి పరిపాలన అందించాలా, రాజకీయాన్ని పలచన చేద్దండి, మంచి పద్ధతి కాదు చూడు. ఎమ్మెల్యే సార్ కూడా దీన్ని ఖచ్చితంగా ఎమ్మెల్యే సారు దీన్ని వెల్దుర్తి మండలాన్ని అందరూ అదుపులో పెట్టాలా.